ప్రకాశం జిల్లా గిద్దలూరు మండల అభివృద్ధి కార్యాలయంలో సర్వసభ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా గిద్దలూరు మండలంలోని ప్రజా సమస్యలపై సంబంధిత శాఖల అధికారులతో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి చర్చించారు. గిద్దలూరు మండలంలో గతంలో ఎంతో అభివృద్ధి చేశానని, సీఎం నారా చంద్రబాబు నాయుడు సహాయ సహకారాలతో గిద్దలూరు మండలాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. మండలంలో సమస్యల పరిష్కారానికై అధికారులు తమ వంతుగా సహాయ సహకారాలు అందించాలని అధికారులను కోరారు. అలానే మండలంలో నీటి సమస్య తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు మండల స్థానిక ప్రజాప్రతినిధులు, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఖమ్మం చెరువుని ప్రపంచ చారిత్రక వారసత్వం సాగునీటి నిర్మాణాల జాబితాలో చేరుస్తున్నట్లు International Commission and Irrigation and Drainage సంస్థ అధికారికంగా ప్రకటించింది.
సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మండల పరిషత్ అధ్యక్షురాలు కడప లక్ష్మీదేవి గారికి, జెడ్పీటీసీ సభ్యులు బొంత మధుసూదన్ గారికి, ఎంపీడీఓ గారికి, ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి అందరి ఎంపీటీసీలకి, అన్ని గ్రామాల సర్పంచ్లకు, అన్ని శాఖల అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు, పోలీసు వారికి అందరికీ నా యొక్క మనస్ఫూర్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రజా సమస్యల మీద మన యొక్క ప్రజాప్రతినిధులు లేవనెత్తిన సమస్యలని అధికారులు కూడా వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు కానీ లేదా ప్రభుత్వ పరంగా అందించేటువంటి కార్యక్రమాలు కానీ వాళ్ళు సవివరంగా వివరించడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను మన ప్రాంతం అనేటువంటిది వెనుకబడినటువంటి ప్రాంతం, మన గిద్దలూరు నియోజకవర్గం. ఈ వెనుకబడినటువంటి కలిసిమెలిసి ముందుకు పోదామని తెలియజేస్తూ నేను మీకు కూడా చెప్తా ఉన్నాను, ఏ సమస్యలున్నా కూడా మీరు నా దృష్టికి తీసుకుని రండి. ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించి అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలియజేస్తూ, ప్రభుత్వం ఏర్పడి నెలన్నర కూడా కాలేదు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కంకణ బద్దులై వారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వం ముందు పెను సవాళ్ళు ఉన్నాయి. ఒకవైపు అభివృద్ధి చేయాలంటే ఈరోజు అన్ని రంగాలలో ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోవాలంటే నిధులను సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం అన్ని సవాళ్ళను అధిగమించి ఒకవైపు అభివృద్ధి చేస్తుంది, రెండో వైపు సంక్షేమాన్ని అందిస్తుంది తెలియజేస్తూ మండలంలో నేను రాబో వారానికి ఒక 4-5 శాఖలను తీసుకుని మండలం నుంచి కాన్స్టిట్యుయెన్సీ లెవెలే కాకుండా division level officer, district level officer కూడా నేను పిలిపిస్తాను. త్వరలోనే కలెక్టర్ గారిని కూడా నేను పిలిపిస్తాను ఇక్కడికి. వారు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని మనము వారి ముందు పెట్టి ఏ విధంగా అత్యధికంగా నిధులను రాబట్టుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలో ఇది మనందరము ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా ఆలోచన చేసుకొని ముందుకు పోదామనేటువంటి విషయాన్ని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఒకసారి నాకు ప్రజలకు సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పించినటువంటి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకి, అలాగే గిద్దలూరు మండల ప్రజలకి నేను వారందరికీ కృతజ్ఞతావందనాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.